తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో బుధవారం భూకంపం సంభవించింది. భూకంప తీవ్రత రిక్టర్ స్కేలుపై ఐదు పాయింట్ మూడుగా నమోదైంది. ములుగు జిల్లాలోని మేడారానికి ఉత్తర దిశలో భూకంప కేంద్రం నమోదైందన్నారు. N G R I retired scientist Shri Nagesh భూమి లోపల నలభై కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రం నమోదైనట్లు చెప్పారు. తెలంగాణ రీజన్లో ఫైవ్ పాయింట్ త్రీ భూకంప తీవ్రత అనేది అరుదు. గతంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో భద్రాచలంలో ఇదే తీవ్రతతో భూకంపం సంభవించింది. అటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలోని పలు ప్రాంతాల్లో కూడా భూకంపం సంభవించింది. ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల మధ్య భూకంపం వచ్చినట్లు అధికారులు తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల భూ ప్రకంపనలొచ్చాయి. ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకి వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి సహా పలు చోట్ల కనిపించింది భూమి. ములుగు జిల్లా మేడారం కేంద్రంగా భూకంపం ఉందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. తెలంగాణలో ఇరవై ఏళ్లలో తొలిసారి భారీగా ప్రకంపనలొచ్చాయన్నారు శాస్త్రవేత్తలు. భూమి పొరల మధ్య తేడాలుంటే భూకంపాలు వస్తాయన్నారు. గోదావరి బెల్ట్లో భూమి పొరల్లో చాలా తేడాలున్నాయని, అందుకే గోదావరి పరివాహకంలో పలుసార్లు ప్రకంపనలు సంభవించాయంటున్నారు N G R I retired scientist Shri Nagesh. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూన్ పదమూడున ఐదు పాయింట్ మూడు తీవ్రతతో తెలంగాణలో భూకంపం వచ్చింది. ఆ తర్వాత మళ్లీ ఇప్పుడే ఈ స్థాయిలో భూకంపం సంభవించింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు మేడ్చల్లో నాలుగు పాయింట్ ఐదు తీవ్రతతో భూకంపం రాగా రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఆరున పులిచింతల్లో నాలుగు పాయింట్ ఎనిమిది తీవ్రతతో భూకంపం వచ్చింది. రిక్టర్ స్కేలుపై నాలుగు తీవ్రతకి పైగా తెలుగు రాష్ట్రాల్లో నమోదైన భూకంపాలు ఇవే అని రిటైర్డ్ సైంటిస్టులు చెబుతున్నారు. భూ ప్రకంపనలకి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో జనం వణికిపోయారు. పలుచోట్ల ఇంటి గోడలు పడిపోయాయి. సిమెంట్ ఇటుకలతో కట్టిన గోడ కూలిపోయింది. ముప్పై సెకన్లకి పైగా వచ్చిన భూకంప తీవ్రత సీసీ కెమెరాలు రికార్డయింది. ఖమ్మం నగరంలోని రైతు బజార్ ఏరియాలో భూ ప్రకంపనలతో ఇంటిపై రేకులకి పగుళ్లొచ్చాయి. పలు షాపుల్లో ఉన్న వస్తువులు కింద పడి చెల్లాచెదురయ్యాయి. ఇంటి బయట పెట్టిన బైక్ కూడా కదిలిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. మంచిర్యాల, చెన్నూర్, జైపూర్ మండలాల్లో కంపించింది భూమి. వరంగల్ జిల్లాలో భూ ప్రకంపనలు రావడంతో ప్రజలు ఇళ్లలో నుంచి బయటికి పరుగులు తీశారు. ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు భూమి ఊగినట్లు అనిపించింది. అటు జనగామ జిల్లా వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో స్వల్పంగా కంపించింది భూమి. ఐదు నుంచి పది సెకండ్ల పాటు భూమి కంపించిందని చెప్తున్నారు ప్రజలు. భయాందోళనతో బయటికి పరుగులు తీశారు. ఉదయాన్నే దుకాణాల్లో ఉన్నవారు సైతం భయంతో వణికిపోయారు. సింగరేణి కోల్ బెల్ట్ కి దగ్గరగా భూకంప కేంద్రం ఉంది. భద్రాద్రి జిల్లాలో ఎక్కువగా ప్రకంపనలొచ్చాయి. కోల్ బెల్ట్ దగ్గర ఉండడంతో ప్రజలు భయపడ్డారు.
కోల్బెల్ట్ ఏరియాలో ఇంత పెద్ద తీవ్రతతో భూకంపం రావడం ఇదే తొలిసారి. అటు ఆదిలాబాద్ జిల్లాలో ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకి భూ ప్రకంపనలు వచ్చాయి. దీంతో ఇళ్లల్లో నుంచి బయటికి వచ్చారు జనాలు. కాసేపు ఏం అర్థం కాక భయపడిపోయారు. ఇక హైదరాబాద్ మహానగరంతో పాటు రంగారెడ్డి జిల్లాలో భూమి కంపించింది. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ లో భూమి రెండు సెకండ్ల పాటు స్వల్పంగా కంపించింది. హైదరాబాద్ జోన్ టూ పరిధిలో ఉంది. అందులోనూ తక్కువ భూకంపాలొచ్చే జోన్లో ఉన్నప్పటికీ భూప్రకంపనలు రావడం చర్చనీయాంశమైంది. అటు ఏపీలోనూ పలు చోట్ల భూమి కంపించింది. విజయవాడ, విశాఖ, ఏలూరు, జగ్గయ్యపేట, నందిగామ, తిరువూరు, గుడివాడ, మంగళగిరిలో భూప్రకంపనలొచ్చాయి. కొన్ని సెకన్ల పాటు భూమి కంపించడంతో ప్రజలు వణికిపోయారు. నందిగామలో నాలుగు సెకన్ల పాటు, గుడివాడలో రెండు సెకన్ల పాటు భూమి కంపించినట్లు స్థానికులు చెబుతున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో భూకంపం ప్రజల్ని భయాందోళనకు గురిచేసింది. విజయవాడ, జగ్గయ్యపేట, తిరువూరులో పలు సెకన్ల పాటు భూప్రకంపనలొచ్చాయి. జగ్గయ్యపేట పరిసర గ్రామాల్లో సైతం భూమి కంపించింది. నందిగామాల్లో ఏడు సెకన్ల పాటు కంపించింది. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పినవన్నీ ఇప్పటివరకు ఎన్నో చూశాం, చూస్తున్నాం కూడా. చెప్పాలంటే ఆయన కాలజ్ఞానంలో రాసిన ప్రతీదీ భయం పుట్టించే విధంగా ఉంటుంది. అయితే ఇప్పుడు వచ్చే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు మధ్య కూడా చాలా విపత్తులు రానున్నాయట. అడుగడుగునా కొన్ని ప్రళయాలు ఎదురవనున్నాయట. మరి నిజంగానే ఇప్పుడొచ్చే పరిస్థితులు అంత దారుణంగా ఉంటాయా? కోవిడ్ కంటే మరో ప్రాణాంతకమైన వ్యాధి రానుందా? ఆ రెండు దేశాలు ప్రపంచ దేశాలకి చిచ్చు పెట్టనున్నాయా? ఈసారి నిప్పుల వాన ప్రళయం తప్పదా? బ్రహ్మగారు భవిష్యత్తు గురించి రాసిన తాళపత్ర గ్రంథాలు ఇప్పటికీ అక్కడే ఉన్నాయా? అసలు ఇప్పటివరకు బ్రహ్మంగారు చెప్పిన విషయాలేంటి? కలియుగంలో ఆయన జన్మించే ముందు ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి అనే విషయాల్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నిజానికి బ్రహ్మంగారు కాలజ్ఞానం ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాల్లో వేరువేరు వ్యక్తులకి తెలియజేశారు. అంతేకాకుండా చాలా భాగాన్ని ఒకే చోట పాతిపెట్టారు. తర్వాత దానిపై చింత చెట్టు కూడా వచ్చింది. అసలు కాలజ్ఞానాన్ని ఆయన ఎందుకు పాతిపెట్టారు, ఆయన ఎందుకలా చేశారో అనే ప్రశ్నకి ఇప్పటికీ సమాధానం దొరకలేదు. ప్రపంచంలో జనసంఖ్య విపరీతంగా పెరిగిపోతుందని ఆయన అప్పుడే చెప్పారు. ప్రస్తుతం ప్రపంచ జనాభా చాలా విపరీతంగా పెరిగిపోయింది. కరువు కాటకాలతో ఇప్పటికీ కొట్టుమిట్టులాడుతోంది. ఎన్నో చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకలు మాత్రం కనుగొనలేకపోతారు అని చెప్పారు. ఈ సృష్టిని మార్చటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారని చెప్పారు. కానీ చావు పుట్టుకల యంత్రాన్ని మాత్రం ఎప్పటికీ కనుగొనలేరని చెప్పారు. బహుశా ఆయన చెప్పింది ప్రస్తుతానికి నిజమే. కానీ నాకు తెలిసి ఫ్యూచర్లో చావుని ఆపలేకపోవచ్చు, కానీ యంత్రాలతో మనిషిని పుట్టిస్తారని అనిపిస్తోంది.
వావి వరుసలు లేకుండా మనుషులు మృగాల్లా ప్రవర్తిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పటికే ప్రపంచంలో అందరూ వావి వరుసలు మరిచి అనవసరమైన సంబంధాలు పెట్టుకుంటూ సమాజాన్ని చెడగొడుతున్నారు. ఇంకా విదేశీయులు భారతదేశాన్ని పరిపాలిస్తారని చెప్పారు. ఆయన చెప్పినట్టే బ్రిటిష్ వారి చేతుల్లో భారతదేశ ప్రజలు చాలా ఏళ్లు బానిసత్వం చేశారు. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై ఐదులో జరిగేవి, జరగబోయేవి, అలాగే రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే విషయాల గురించి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఏముందో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మంగారు చెప్పిన విషయాల్లో రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే తెలుసుకుందాం. మొదటిది, ఇరు ప్రాంతాల మధ్య యుద్ధం కొనసాగి దేశాల మధ్య చిచ్చు పెడుతుందని తెలిపారు. నిజానికి రష్యాలో ఉన్న ఉక్రెయిన్ నేడు దేశాల మధ్య పెద్ద చిచ్చుగా మారి ఇంకా కొనసాగుతూనే ఉంది. రెండోది, వేరువేరు ప్రయాణ చక్రాలు ఢీకొని భయంకరమైన ప్రమాదాలు సంభవిస్తాయని తెలిపారు. నిజానికి ఆంధ్ర సరిహద్దుల్లో జరిగిన ఇరు రైలు ప్రమాదాన్ని ఇంకా దేశంలో ఇటీవలే జరుగుతున్న రైలు ప్రమాదాన్ని సూచిస్తోంది. మూడోది, ఆయన కాలజ్ఞానం బట్టి చూస్తే కోవిడ్ మహమ్మారి ఇంకా అవలేదు, మరో కొత్త వైరస్ పుట్టుకొస్తుందని తెలిపారు. ఈ మహమ్మారి వచ్చిన తర్వాత ప్రపంచంలో కీలకమైన సంఘటనలు చోటు చేసుకుంటాయని కాలజ్ఞానంలో వివరించారు. ప్రస్తుతం చూసుకున్నట్లయితే దేశంలో కోవిడ్ తగ్గింది, కానీ ఈ రెండు వేల ఇరవై ఐదులో దానికంటే ఎక్కువ ఎన్నో కొత్త వైరస్లు కోవిడ్ నుండి రూపాంతరం చెందవచ్చని అర్థమవుతోంది. నాలుగోది, ప్రకృతిలో మార్పుల కారణంగా భారీ వర్షాలు కురిసి ప్రకృతి వైపరీత్యాలకి దారితీస్తుందని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగులో విజయవాడలో జరిగిన సంఘటన గురించి మనకి తెలిసిందే, కానీ అంతకంటే దారుణమైన సంఘటనలు రెండు వేల ఇరవై ఐదులో జరగబోతున్నాయి. ఐదవది, రావణ కాష్టంలో కల్లోలం రేగి ఆ రాజ్యమే కుప్ప కూలేను. నిజానికి చెప్పాలంటే శ్రీలంకలో తినడానికి తిండి కూడా సరిగ్గా ఎవ్వరికీ దొరకట్లేదు. ఆరవది, అడవి మృగాలు జనసంచారంలోకి ప్రవేశించి మానవుల్ని చంపుతాయి. నిజానికి ఈ సంఘటనలు జరుగుతున్నాయి కూడా. ఆంధ్రప్రదేశ్ తిరుమల కొండపై ఈ సంఘటన చోటు చేసుకుంది. ఏడవది, మధ్య తూర్పులో ఉన్న దేశాలు ఆకలి మరియు స్థల ఆక్రమణ కోసం యుద్ధాలు చేసి వేలాది మంది పసి ప్రాణాలు అన్యాయంగా మరణిస్తారని తెలిపారు. రీసెంట్గా ఇరాన్ మరియు పాలస్తీనా మధ్య యుద్ధం అక్కడున్న పెద్దల నుండి పిల్లల వరకు ఎంతో మందిని పొట్టనబెట్టుకుంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు తర్వాత కాలంలో బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ఏంటో తెలుసుకుందాం. మొదటిది, పంటలు సరిగ్గా పండక, పాడి పశువులు సరిగ్గా పాలివ్వక భయంకరమైన కరువు సంప్రాప్తిస్తుంది. అంటే రానున్న కాలంలో ఇలా జరగబోతుందని తెలుస్తోంది. రెండోది, శాంతిమూర్తులకు కూడా కోపం విపరీతంగా వస్తుందని, వివిధ వర్ణాల వాళ్ళు కూడా వాళ్ళ ధర్మాన్ని వదిలి ఇతర ధర్మాలని ఆచరించి నాశనమవుతారని. మూడు వేల ఐదు వందల ఏళ్ల తర్వాత కాశీలో గంగ కనిపించకుండా పోతోంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తుంటే రోజు ఫ్యాక్టరీస్ నుండి వదిలే టాక్సిక్ వేస్ట్ వల్ల బాగా పొల్యూట్ అవుతుంది. బహుశా బ్రహ్మంగారు చెప్పినట్టు ఇది కొన్ని వందల ఏళ్లలో జరగచ్చు. నాలుగవది, ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య తగ్గిపోతుంది. రోజు రోజుకి మన భూమి మీద జరుగుతున్న సంఘటనలు చూస్తూ ఉంటే బ్రహ్మంగారు చెప్పినట్టుగా రాబోయే కాలంలో ఇది జరగచ్చు. ఐదవది, కోమటి కులంలో ఇరవై ఐదు గోత్రాల వాళ్ళు మాత్రమే మిగిలి ఉంటారు. ఉత్తర దేశంలో ఉత్తర బిరి కోమటి మహాత్ముడు నిలుస్తాడు. ఆ కోమటిని ప్రపంచమంతా కీర్తిస్తారు. ఆరోది, పట్టపగల ఆకాశం నుండి పిడుగులు వానపడి నిప్పులు వాన కురుస్తోంది. అందులో కొందరు మరణిస్తారు. ఏడోది, బ్రహ్మంగారు రాబోయే ముందు ఒక విచిత్రం జరుగుతుంది. దానిని గుర్తించిన వారిని నేను రక్షిస్తానని బ్రహ్మంగారు చెప్పారు. నాలుగు నిలువుల ఎత్తైన ఆజానబాహుడు నేనే బ్రహ్మంగారు గారినని చెప్తాడు. నిజమైన భక్తులు ఆ మాట నమ్మరు, మూర్ఖులు మాత్రం నమ్ముతారు. ఎనిమిదోది, భయంకరమైన తుఫాన్లు, వరదల వల్ల పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లో కోట్ల మంది దుర్మరణం. భూకంపం వల్ల కోల్కతా నగరం దెబ్బతింటుందని తెలిపారు. ఒకవేళ రానున్న రోజుల్లో ఇలా జరగచ్చు అనుకుంటా. ఇప్పుడు మనం బ్రహ్మంగారు తెలిపిన పర్టికులర్ డేట్స్లో ఫ్యూచర్లో జరగబోయే ఖచ్చితమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఒకటి, దాదాపుగా నాలుగు వందలేళ్ల క్రితం పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారిచే బనగానపల్లిలో చింత చెట్టు కింద భద్రపరిచిన కాలజ్ఞానంలో తాళపత్రాలు తేదీ ఏడు ఎనిమిది రెండు వేల ముప్పై ఆరు నాడు శ్రీ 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 వీరభోగ వసంతులు వారిచే తీయబడి బహిరంగపరచబడతాయి. ఆనాటి నుండి వ్యక్తిగత, ప్రపంచ దేశాల భవిష్యత్తుకి సంబంధించిన ఎలాంటి డౌట్స్ లేకుండా కాలజ్ఞానంలో రాయబడినట్టు యథాతథంగా జరుగుతాయి. ప్రపంచవ్యాప్తంగా రెండు మతాల మధ్య యుద్ధం వలన రెండు వేల ముప్పై నుండి రెండు వేల నలభై వరకు కోట్లాది మంది హతమవుతారు. రెండు ఆరు రెండు వేల నలభైలో నలభై రోజుల పాటు కాశీ గంగా నదిలో నీరుండదు. మూడవది, తేదీ పదిహేను పదహారు ఫిబ్రవరి రెండు వేల నలభై ఒకటిలో ఒక్కసారిగా ఏడు కోట్ల మంది దుర్మరణం పాలవుతారు. తేదీ ఇరవై ఆరు మరియు ఇరవై ఏడు నవంబర్ రెండు వేల నలభై నాలుగులో చెన్నపట్నంలో ఏడేళ్ల బ్రాహ్మణ బాలికకి నాలుగు చేతులు, మూడు కాళ్ళు, నెత్తిన కొమ్ము గల ఒక మగ శిశువు జన్మిస్తాడు. ఆ శిశువు ఇరవై రెండు రోజులు జీవించి ఇరవై మూడవ రోజు మరణించబోయే ముందు శ్రీ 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 వీరభోగ వసంతరాయలు వారికి కలిపురుషుడికి మధ్య జరగబోయే మహాయుద్ధం గురించి ప్రకటించి మరణిస్తాడు. నాలుగు, ఒక తోకచుక్క వల్ల భూభ్రమణంలో మార్పు వస్తుంది. సూర్యుడు వణుకుతున్నట్టు కనిపిస్తాడు. తేదీ రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఏడు నాడు సూర్యునిలో సూర్యనారాయణుడు వారు దర్శనమిస్తారు. ఇంకో సందర్భంలో సూర్యుడిలో విష్ణుమూర్తి దర్శనమిస్తాడు. చూశారుగా ఫ్రెండ్స్, మరి ఎలా ఉంది బ్రహ్మంగారి కాలజ్ఞానం? దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.